రోడ్డు కనెక్టివిటీని అభివృద్ధి చేసే లక్ష్యంతో హైదరాబాద్ లో రీజనల్ రింగ్ రోడ్ నిర్మించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఇప్పటికే నగరంలో నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల మేర ఔటర్ రింగ్ రోడ్, యాభై కిలోమీటర్ల వరకు ఇన్నర్ రింగ్ రోడ్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా చేపట్టే హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ గురించి ఈ రోజు బిగ్ స్టోరీలో. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ మొత్తం మూడు వందల నలభై ఏడు కిలోమీటర్ల పొడవున నాలుగు వరుసలతో ఉంటుంది. భవిష్యత్తులో ఆరు వరుసలుగా విస్తరించే అవకాశం ఉంది. ఇది దేశంలోనే అతిపెద్ద రింగ్ రోడ్ కానుంది. సిటీ చుట్టూ ఉన్న ఔటర్ రింగ్ రోడ్డుకు నలభై కిలోమీటర్ల దూరం నుంచి ఈ ప్రాజెక్టును చేపడతారు. గ్రీన్ ఎక్స్ప్రెస్ వేగా దీనిని నిర్మిస్తారు. అంటే ఒకవైపు ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యాలను పెంచడంతో పాటు పర్యావరణ పరంగా సుస్థిరత ఉండేలా చూస్తారు. ప్లానింగ్, డిజైనింగ్, కన్స్ట్రక్షన్ మూడింటిలోనూ గ్రీన్ ఎక్స్ప్రెస్ వే ప్రత్యేకంగా ఉంటుంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణానికి పదిహేడు వేల కోట్లు ఖర్చవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. కానీ ఆ తర్వాత అంచనాలు ఇరవై ఆరు వేల కోట్లకు చేరాయి. భూసేకరణ ఖర్చును చెరుసగం భరించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగీకరించాయి. మూడేళ్లలో రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. ఆర్ఆర్ఆర్ ని రెండు భాగాలుగా విభజించారు. సంగారెడ్డి నుంచి చౌటుప్పల్ వరకు విజయవాడ జాతీయ రహదారిని కలుపుతూ నూట అరవై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఉత్తర భాగం ఉంటే, చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి వరకు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల మేర దక్షిణ భాగం ఉంటుంది. ఉత్తర దక్షిణ ప్రాంతాలను రెండింటినీ కూడా కేంద్రం నేషనల్ హైవేలుగా గుర్తించింది. ప్రస్తుతం ఉత్తర భాగం రింగ్ రోడ్ను నిర్మిస్తున్నారు. ఇందుకోసం ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు పాయింట్ సున్నా రెండు కోట్ల అంచనా వ్యయంతో National Highways Authority of India టెండర్లను ఆహ్వానించింది. ఎన్హెచ్ఏఐ ఈ ప్రాజెక్టును ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్ అండ్ కన్స్ట్రక్షన్ మోడ్ లో చేపట్టాలని నిర్ణయించింది. టెండర్ నోటీస్ ప్రకారం ఈ నార్త్ పార్ట్ ని ఐదు ప్యాకేజీలుగా డివైడ్ చేశారు. ప్యాకేజీ వన్ సంగారెడ్డిలోని గిర్మాపూర్ గ్రామం నుండి రెడ్డిపల్లి వరకు ముప్పై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంటుంది. దీనికి ఒక వెయ్యి ఐదు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. ప్యాకేజీ టూ రెడ్డిపల్లి నుంచి ఇస్లాంపూర్ వరకు ఇరవై ఆరు కిలోమీటర్ల మేర ప్యాకేజీ టూ ఉంటుంది. దీని అంచనా వ్యయం ఒక వెయ్యి నూట పద్నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు. ప్యాకేజీ త్రీ ఇస్లామాపూర్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటుంది. దీనికి ఒక వెయ్యి నూట ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా. ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయల ఖర్చుతో ప్రజ్ఞాపూర్ నుండి రాయగిరి వరకు నలభై మూడు కిలోమీటర్ల మేర ప్యాకేజీ ఫోర్. ఒక వెయ్యి ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో రాయగిరి గ్రామం నుండి తంగడపల్లె గ్రామం వరకు ముప్పై ఐదు కిలోమీటర్ల మేర ప్యాకేజీ ఫైవ్ ప్లాన్ చేశారు. టెండర్ నోటీస్ ప్రకారం ఎన్హెచ్ఏఐ ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి రెండేళ్లు గడువు విధించింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగు లోపు టెండర్లు స్వీకరిస్తుంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ వల్ల కనెక్టివిటీ పెరుగుతుంది. వెహికల్స్ కి ఫ్యూయల్ కన్సంప్షన్, ట్రావెల్ టైం తగ్గుతాయి. దానివల్ల హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఆసక్తి చూపుతారు. ఇండస్ట్రియల్ కారిడార్స్ అభివృద్ధి చెందుతాయి. రీజనల్ రింగ్ రోడ్ పరిధిలో డెవలప్మెంట్ పెరుగుతుంది. అనేక కొత్త ప్రాజెక్టులు వస్తాయి. దీనివల్ల ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. భూముల ధరలు బాగా పెరిగి రియల్ ఎస్టేట్ కూడా డెవలప్ అవుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలలోని రైతులు మార్కెట్కు చేరుకోవడం సులభమవుతుంది. తద్వారా వారి ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ ప్రాంతంలో చెట్లను నాటడం, వర్షపు నీటిని నిల్వ చేయడం వంటివి పనులు చేపడతారు గనుక ఆరోగ్యం, విద్య వంటి సామాజిక సేవలు మరింత మెరుగుపడతాయి. ఫలితంగా ప్రజలు జీవన విధానం కూడా మెరుగుపడుతుంది. ఇది ఇవాల్టి బిగ్ స్టోరీ. ఇలాంటి బిగ్ స్టోరీస్ కోసం ప్రతిరోజు వేటు న్యూస్ యాప్ ని ఫాలో అవ్వండి. వేటు న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతో పాటు ఈ బిగ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.